ఈరోజు ఫిట్నెస్ లైఫ్కి మేము రావడం జరిగింది. ఫిట్నెస్ లైఫ్ అంటే జిమ్లో ఈ ప్రత్యేకతలు దీంట్లో ఉన్న వీళ్ళు పెట్టిన ఒక స్టాండర్డ్స్, పెద్ద పెద్ద ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో వీళ్ళు వాడే థ్రెడ్మిల్స్ కానీ ఎంత పెద్ద థ్రెడ్మిల్స్ నేను నిజంగా చూడలేదండి. ఇక్కడ నేను బాంబే, ఢిల్లీలో పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో దిగినప్పుడు చూస్తున్నాను, కానీ నెల్లూరులో ఎంత పెద్ద ఎక్విప్మెంట్స్ నేను చూడలేదు. రియలీ సార్కి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, ఎంత ప్యాషన్తో ఇక్కడ నెల్లూరులో ఎంత వైభవంగా పెట్టిన దానికి నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరూ ఇది వినియోగించుకోవాలా. ఎందుకంటే ఈ రోజుల్లో ఫిట్నెస్ అవేర్నెస్ అనేది చాలా ఎక్కువ పెరిగిపోయింది స్టూడెంట్స్లో కానీ, ఇప్పుడు వచ్చే స్టూ యువతకి లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ ఒక ఫిట్నెస్ కోసం బాగా బాగా ఇదే అవుతున్నారు. రే వాడు ఎలా ఉన్నాడు చూడు, నేను ఎందుకు కాకూడదు అలాగా అని చెప్పేసి ఆ ఒక ఉత్సవం చాలా ఎక్కువ ఉంది మన నెల్లూరులో. అది ఎక్కువగా పెద్ద పెద్ద సిటీస్లో ఉంటుంది. అది మన నెల్లూరులో రావడం అదే మన అదృష్టంగా భావిస్తున్నాం నెల్లూరు ప్రజలందరికీ. ఇంకోటి ఏంటంటే ఈరోజు రాక్ స్టార్ బౌన్సర్స్ అని చెప్పేసి వీళ్ళు సపరేట్గా బౌన్సర్స్కి ఒక ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది జిమ్లోనే. స్పెషల్ ఏంటంటే వీళ్ళు మీకు ఎంత పెద్ద మ్యా మ్యారేజ్ ఫంక్షన్ అయినా కానీ, ఎంత పెద్ద మీ ఇంట్లో ఈవెంట్స్ అయినా కానీ మీకు హండ్రెడ్స్ పైన వీళ్ళ దగ్గర బౌన్సర్స్ ఉన్నారు. మీరు ఎనీ టైం మన ఈ ఫిట్నెస్ లైఫ్కి వచ్చేసి మీరు ఒక వన్ మంత్ ముందరైనా కానీ, లేదంటే ఒక టెన్ డేస్ ముందర చెప్పినా కానీ, అంటే వాళ్ళకి కావాల్సిన బౌన్సర్స్ని అన్నీ వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుద్ది. రియలీ ఆ బౌన్సర్స్ని చూస్తుంటే బౌ బౌన్సర్సా లేకుంటే అసలు ఏందో నాకు అర్థం కావటం లేదు, ఓ అని పెరిగిపోయినాయి ఒకటొకటి. రియలీ అసలు మన సార్కి రియలీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, ఎందుకంటే ఎటువంటి ప్యాషనెట్గా మన నెల్లూరుకి ఎంత ముందర తెస్తున్నారంటే ఎంకరేజ్ చేస్తూ రియలీ చాలా సంతోషం అండి. ఇప్పుడు మీ birthday functions, marriage functions, events ఏది జరిగినా కానీ వన్ స్టాప్ ఈ బౌన్సర్స్, రాక్ బౌన్సర్స్కి వచ్చేయండి. మీరు ఒకసారి ఆ ప్రైజెస్ కూడా మార్కెట్ కన్నా కొంచెం తక్కువ ఇస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే ఈయన నేమ్ తెచ్చుకోవాలా ఆ ఉద్దేశంతో మంచి ప్రైస్కే మీకు బౌన్సర్స్ని పంపించడం జరిగింది. విత్ స్టాండర్డ్స్తో, మీకు కావాల్సిన స్టాండర్డ్స్తో మీకు ఆడ ఫంక్షన్లో సరిపోయే స్టాండర్డ్గా వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు. ఒకసారి ఈ ఫిట్నెస్ని కూడా ఒకసారి జిమ్ని కూడా మీరు చూడండి. అదేవిధంగా ఈ రాక్ స్టార్ బౌన్సర్స్ని కూడా ఒకసారి మీరు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.